హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. పొద్దు పొద్దున్నే మీకు గుడ్ న్యూస్ అయితే చెబుతాను రండి. ఇది పొడిచిద్ది. ఇది మన కోడి అనమాట. నేను 400 పెట్టి 4 కోడి పిల్లల్ని తీసుకొచ్చానండి. చిన్న పిల్లలు ఎట్టాగో ఎట్టా కాపాడుకుంటా ఇది ఇంత అయిన తర్వాత రోగాలు వచ్చి లేదంటే చచ్చిపోయి అట్ట 3 చచ్చిపోయినాయి. దీనికి కూడా వచ్చింది, అదేందో తిప్పుడు రోగం అంటారు. ఆ కోడి మెడకాయ ఉంది కదా, అది ఇది ఇట్ట కరెక్ట్గా ఇట్టా తిప్పుకునేది అనమాట.
తూలుకుంటా తూలుకుంటా డామని పడిపోయి నడతానే.
పాపం అని ఇంట్లోనే చచ్చిపోయేద్దని నేను అప్పుడు మిరకాయకి వెళ్తా వదిలేసాను. మా తల్లి సక్కని తల్లి ఎట్టయితేనేమో చక్కగా దాన్ని అదే వచ్చిన రోగాన్ని తప్పించుకుని నా కోసం బాధపడతానని దేవుడు అయితే చాలా మేలు చేశాడు. చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను నేను. చక్కగా అది మేము మధ్య మధ్యలో ఊరు వెళ్ళటం వల్ల కొన్ని గుడ్లు మిస్ అయినాయండి. 10 గుడ్లు అయితే నా దగ్గర ఉన్నాయి. ఒక గుడ్డు చర్చికి ఇచ్చాను, మొట్టమొదటి గుడ్డు. మిగతా 9 గుడ్లు అయితే నేను గూడు పెట్టాను. అది
కోని పడుతుంది ఇది.
పిల్లలైతే చేసింది నిన్నటి నుంచి. ఇంకా 4 గుడ్లు ఉన్నాయా.
ఇవి కనపట్ల. ఓ వచ్చింది, లాక్కుంటా ఉండేది గుడ్డల్ని. <clears throat> అది
అసలు సిరి సిరి అంటున్నా ఆగమ్మాయా, అరే నేనేం చేయట్లే మీ అమ్మాయి వాళ్ళ.
వేసింది. <laughs>
అయ్యే
ఎన్ని? 4 3 5?
5 ఉండాలి కనపడియా?
1 2 3 4 కనపడ్డాయి నాకైతే.
4 కాదు ఇంకోటి ఉండాలి. ఇది పడుతుంది, నాకు భయం వేస్తుంది. అది నేనేం చేయట్లే మీ అమ్మాయి అలాగ. ఆగాగాగు తెలీదు పెద్ద అయితే కానీ.
అబ్బాయి లేరా?
ఏం చేయట్లే ఏం చేయట్లే.
4లే.
గుడ్లు ఎన్ని ఉండే ఏం చేయట్లే,
లేవే పైకి, ఏం కాదు, అది నిన్ను పడకుండా ఉంటే చాలు.
లేపచ్చా లేదని. తల్లిరా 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 టట్టడోయ్ డడడడడడ.
5.
నిన్న అసలు అనిసేస్తారా, ఎప్పుడు లేపాలి ఎప్పుడు లేపాలి అని చెప్పి అంటున్నారు.
Hello, welcome to our world.
Jhansi ప్రపంచంలోకి మీకు స్వాగతం. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపోండి.
అదే సర్దుకునేది ఇంకా.
సరే తీసుకుంది. ఇది గుడ్డు ఓ బాబు పొడిచిద్ది. గుడ్డు బయలు ఉంది. పిల్లలు ఇంకా వతాయి. అయ్యా బాగుంది కదా. పొద్దు పొద్దున్నే నాతో పాటు మిమ్మల్ని కూడా చాలా హ్యాపీగా ఉంచాను.
అబ్బా!
చిన్న చిన్న కోడి పిల్లలు చేపించి. ఇప్పుడైతేనండి 3 రోజుల నుంచి పని, 3 రోజుల నుంచేనా 2 రోజుల నుంచా పని
ఏది? ఆదివారం, సోమవారం లేదు.
లేదు. ఇవాళ మూడో రోజు అనమాట. ఇవాళ మనకు పని అయితే ఉంది. అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారని చెప్పాను కదా, వాళ్ళు కూడా పని టైంకి వచ్చేసేస్తారు. ఈ లోపు నేను వంట కార్యక్రమం అయితే చేసేసుకుని రెడీ అయిపోతాను అనమాట. మాకు ఎండాకాలం బాగా ఫేమస్. నా తల్ల మల్లెపూలు కనపడుతున్నాయా?
అబ్బా!
అసలు పొద్దున్న లేదు సాయంత్రం లేదు, తెగ అంటే తెగపోతున్నాయి అండి చెట్లుగా. మాకు కూడా ఎలా ఎత్తుకొచ్చి అమ్ముతున్నారు. అందుకని చెప్పి చక్కగా నేను కూడా పొద్దున్నే పెట్టేసుకున్నాను. ఇంకా చాలా ఉన్నాయి నాకు ఆడ. వంట చేసే ముందు మీకు విషయం చెప్పాలండి, మర్చిపోయాను. రెగ్యులేటర్ అంటున్నది, గ్యాస్ పై అయితే మొన్న కడుగుతున్నారని చెప్పి అన్నా కదా, అప్పటి నుంచి తేరలేదండి దాన్ని బిగియడానికి, మర్చిపోయాను.
ఇదిగో.
ఇప్పుడు మళ్ళీ వీడియో సమక్షంలో అయితే చక్కగా రెగ్యులేటర్ అయితే బిగిస్తాడు అనమాట అనిల్.
రేటు పెంచినట్టున్నారు రెగ్యులేటర్. అంతకుముందు 300 ఇది. 350 తీసుకున్నారంట. ఇదైతే అంటే మ్యాక్సిమం రెగ్యులేటర్లు మొత్తం ఒరిజినల్ కంపెనీ ఐఎస్ఐ మార్క్ ఉన్నాయి వస్తాయండి. ఇదిగో హెచ్పి ఇది. ఇక్కడ మనకి ఇదిగో ఐఎస్ఐ మార్క్ ఉంది చూడండి.
ఇది అదేనా?
ఒరిజినలే అమ్మాలి లెక్క ఇది. ఎందుకంటే ఇది ప్రాణాలతో చెలగాటం కాబట్టి.
ఇవి కూడా డూప్లికేట్ అంటారా?
ఉంటాయని. అది ఏదిటి తీసుకురాది.
ఆ పొయ్యి వాడితే ముందు
కట్టేసావు గ్యాసు?
కట్టేలా నాలుగు అట్లే వేయచ్చు కదా దాని మీద.
ఏడ పెట్టాలి పొయ్యి బండ?
అది మంచం కిందకి వెళ్ళిపోవాలి.
ఎట్ట వెళ్తుంది? ఎట్ట వెళ్ళిద్ది ఎలా మనం?
తీసుకెళ్తే వెళ్ళిద్ది.
పట్టుట్రా. పట్టు అది.
ఒక చేత వీడియో తీయాలిగా.
అసలు అవసరం కూడా లేదు. ఇది ఎక్కడ పెట్టేసి దీనికి ఒక స్టాండ్ ఉంటుంది అనమాట. అంతే కదండి.
వాసన వస్తుంది,
పట్టు వాసన నీకేమైంది?
పొయ్యి ముట్టిస్తాం మళ్ళీ.
పెట్టు పట్టు. ఇది పట్టు ముందు.
ఇది పాపం వాళ్ళు కడిగారు. ఆ రేత్రి గాలి వాన వచ్చినట్టు వాన వచ్చిందండి, మళ్ళీ తడిచిపోయింది.
అయింది, వెలిగించు.
అది గ్యాస్ అసలు అతని ఇది ముట్టి వచ్చాడా?
ఏం కాదులే, అక్కడ ఎందుకు వస్తుంది, అయిపోతుంది ఇందాక అయిపోతే.
ఇది ఇది ఎట్ట తిప్పితే గ్యాసు వాసన వస్తుంది.
ఇది కూడా వెలిగి.
ఇక్కడ అన్నం, ఇక్కడ కూర, ఇక్కడ పాలు, ఇక్కడ టీ, ఏదైనా రెండు పొయ్యిలు రెండు రకాలు, ఏదైనా రెండు ఉంటుంది.
కానీ కానీ వెళ్ళేసుకుపోయాలి.
ఇవి అయితే మొన్న మా అత్తయ్యకైతే 18 ఏళ్ళు వచ్చినాయండి. మొన్న బెల్ట్ పోసే రోజున భోజనాలు వండాలంటే అత్తయ్య బియ్యం కట్ట వేయించింది అనమాట. ఇదిగోండి బియ్యం చూడండి,
అయ్యి ఉండయి
ఈ బియ్యం చూడండి.
రేషన్ అయ్యి అయ్యి ఏడుండయి.
అమ్మో దీని చూస్తేనే భయం వేస్తుంది, దీని చూస్తేనే కళ్ళు మూసుకుని కమ్మగా వెళ్ళిపోతాయి నోట్లోకి. వంకాయ ఏంటన్నా, దోసకాయ ఏంటన్నా.
ఏదో ఒకటి 2 రోజులు మాత్రం కామన్గా.
నువ్వు తిన్నావుగా రైలు?
అసలు నేను ఎందుకు తింటాను?
తిన్నావుగా? ఒక రొయ్య వచ్చినా నాకు వేసేయాలి.
మీ ఈ పాటికి అన్నం పెడితే ఉడకతా ఉండేది కదా.
నానతాయి రెండు ఒకసారి వేసేస్తా పోయి మీద. కూరగాయలు మరి అంటే మరి
70 రూపాయలు అనుకుంటా కేజీ వంకాయలు.
60 60
60ఏనా? మొన్న నేను ఇప్పుడు 70 చెప్పాడు.
తీరుగా ఉన్నాయండి అసలు కొనలేము ఈ కూరగాయలు.
వంకాయలు 2 రోజులు ఫిక్స్ చేసి.
ఈ రొయ్యలు అయితే మొత్తం గిల్లిన తర్వాత ఇన్ని ఉన్నాయండి. ఇవి అయితే 100 రూపాయలు అనమాట. ఇది అదే అంటారు లాభమా నష్టమా ఎక్కువ తక్కువ అనేది నాకు కామెంట్ అయితే పెట్టండి. అయ్యయ్యో నిండిపోయింది చాలు. నేనైతే అన్నం కూర అయితే రెడీ చేసేసుకుంటానండి. ఈలోపు అనిల్కి గణపారంలో పని ఉంది, స్టాండ్ తీసుకెళ్ళాలన్నమాట. అక్కడికి వెళ్ళిపోతాడు. వెళ్ళి వచ్చిన తర్వాత చక్కగా వంకాయ ఎండు రొయ్యలు తినేసేసి వెళ్ళిపోవచ్చు పనికి. వెళ్ళరన్న తొందరగా.
ఈ 6 అడుగులు 7 అడుగులు అండి.
ఈ 6 హైయెస్ట్ ఎందుకంటే వస్తే లాక్కాలండి.
కమాన్ కమాన్, ఉండమ్మా నువ్వు ఇంకోటి తీసుకొస్తా. కర్లపాలెం వెళ్ళే అవకాశం లేదండి, లేకపోతే మనం డిఎస్పీ తెచ్చేవాళ్ళం. సంగతి మనం అయితే స్టాండ్లు సిమెంట్ కట్టలు తీసుకుని బయలుదేరాము ఇంటికి. అంటే సగం దూరం కూడా వచ్చేసాంలేండి. ఏడదాకా వచ్చినా కూరలు
అయిపోయింది,
కట్టేసినావా?
కట్టేసా.
అబ్బా కూరగాయలు కనపడుతుంది, కనపడుతుంది కనపడుతుంది.
అదా అయినా నీకు లేవు కూరగాయలు.
ఏ
తిన్నాను,
ఒక లోడు తోలిచ్చుకుని తింటా అన్నావు రాత్రి.
నీకు ఒక్కటి వచ్చినా అది నాకే వేసారని చెప్పాను.
సరే సరే, ఫాస్ట్గా తిని వర్క్ డ్రెస్ అయ్యాక
సరే,
ఉన్న రైలు మొత్తం వేస్తావు చూడక.
ఇంతవరకు అట్టా ఏరుకుని తినేదాన్ని చిన్నపిల్లప్పుడు, ఇప్పుడు ఏరకాను కదా. కాలిపోతుంది.
అదే అదేగా ముఖ్యం అనేది.
అవునా?
కమ్మగుందా? నోటికి రుచి అదిరిపోయి ఉండిద్ది. నీసు ముచ్చుతానా.
నిజం ముచ్చదని అని అంటారు కాదే, అందరూ తింటారు, కాకపోతే పేరు మాత్రం వాళ్ళకే వచ్చింది.
హ్మ్. ఈ అదే ఇప్పుడు నేనుండా. నెల రోజులైనా నాకు చికెనో, మటనో, చేపలో, రొయ్యలు ఏం పెట్టకపోయినా నాకసలకి అది ఇది గూడా ఉండదు. అట్లాంటోళ్ళు నీసు ముచ్చోళ్ళవ్వరు. ప్రతి వారం కంపల్సరీ నీసు కావాలా. వారంలో ఏమైనా రోడ్ల మీద చేపలెళ్ళినా, రొయ్యలెళ్ళినా కేకేసి తీసుకునేవాళ్ళు నీసు ముచ్చోళ్ళంటారు.
ఏమైనా అనుకోండి.
హ్మ్. గేలం తీసుకుని చేపలకెళ్ళి కాలువ కాడికి. హ్మ్.
మరి చూడు, మరి నేను వెళ్తాను, నువ్వు వెళ్ళలేవుగా.
నేనెళ్తా. కానీ నువ్వు కూడా ఒక్కదానివే వెళ్తావు కదా! మగ మనిషి లేకపోయినా గాని. నీసు. హ్మ్.
ఝాన్సీ రండి.
అబ్బా!
చాలా అంటే చాలా బాగుందండి.
బావుండిద్దది. దాంట్లో ఎండు చేపైతే ఇంకా బావుండిద్ది రొయ్యల కంటే.
అవును అవును. అదన్నీ సంగతే. చక్కగా పొద్దున్న నుంచి పనులన్నీ చేసేసుకుంటూ చక్కగా బుజ్జి బుజ్జి కోడి పిల్లల్ని కూడా మీకు చూపించాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అదే కాక 2 రోజుల తర్వాత మళ్ళీ పని జరుగుతుంది. చాలా అంటే చాలా హ్యాపీ.
హ్మ్.
ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మళ్ళీ అడ్డు వచ్చేసా. పిల్లలు అత్తమ్మ వంటకాడ ఉన్నారండి, పిల్లలు లేరు, కాసేపు అయినా వస్తారు. నెక్స్ట్ వీడియోలో వాళ్ళు కనబడతారు.
అంటే విషయం ఏంటంటే అండి ఒకటి అందరూ ఉన్నారు కదా! అత్తమ్మ వీళ్ళందరూ పడుకునేదానికి మంచాలు లేవు మెయిను. అందుకని చెప్పి పిల్లలు అక్కడ పడుకుంటున్నారనమాట. అది కాక వాళ్ళకి అక్కడ ఇంట్రెస్ట్‌గా ఉంది.
అంటే సెలవులు కదా, స్కూల్ కదా, టీవీ చూడొచ్చు.
కన్ను కన్ను గప్పి అక్కడైతే ఆ! అది. <chuckles>
ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.